మీరు మీ పసిబిడ్డకు ఆరోగ్యకరమైన దాన్ని అందించిన ప్రతిసారి బదులుగా వారు చాక్లెట్ లేదా ఐస్ క్రీంలు అడుగుతున్నారా? హాయ్, నేను రిధిని, child nutrition expert, baby led weaning, reverse picky eating మరియు 3 సంవత్సరాల బిడ్డకు తల్లిని. కిచెన్లో ప్రాసెస్ చేయబడిన ఆహారాలను తొలగించి ఆరోగ్యకరమైన ఎంపికలతో భర్తీ చేసే వంటకాల శ్రేణిని తయారు చేయడానికి మారిసన్స్ బేబీ డ్రీమ్స్తో అసోసియేట్ అయినందుకు సంతోషిస్తున్నాను. ఈ రోజు నేను పోషకమైన డెజర్ట్ యోగర్ట్ బార్స్ని తయారు చేస్తున్నాను. మీరు దీన్ని ఇష్టపూర్వకంగా తింటారు. యోగర్ట్ బార్క్స్ కోసం కావాల్సిన పదార్థాలు: 2 కప్పుల పెరుగు, 1/4 కప్పు తేనె, 1 tea spoon vanilla essence, nuts, seeds మరియు తాజా పండ్లు. మనము బేస్ కోసం హంగ్ కర్డ్తో ప్రారంభిద్దాం. ఇది మంచి ఆరోగ్యానికి మంచి బ్యాక్టీరియాను, పసిబిడ్డల ఎముకల అభివృద్ధికి కావాల్సిన కాల్షియంను కలిగి ఉంటుంది. దీనిని తేనె మరియు వెనిలా ఎసెన్స్తో కలపండి. ఇవి శుద్ధి చేసిన చక్కెర, కృత్రిమ రుచులకు ఆరోగ్యకరమైన ఆల్టర్నేటివ్స్. అన్ని పదార్థాలను క్రీమీగా అయ్యేంత వరకు కలపండి. రుచి మరియు విటమిన్ల కోసం కోసిన పండ్లతోటి బార్క్ని అలంకరించండి. ఫైబర్ మరియు ఒమేగా 3 కోసం నట్స్ అండ్ సీడ్స్ను అలంకరించండి. మిశ్రమాన్ని పాచ్మెంట్ పేపర్పై ట్రేలో వేసి 3 గంటల పాటు ఫ్రీజ్ చేయండి. ఇది పూర్తిగా ఫ్రీజ్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి మీ పిల్లలకు పెట్టండి. ఇంట్లో తయారు చేసిన యోగర్ట్ బార్క్స్ పోషకాలతో నిండి ఉంటాయి. ప్యాక్ చేసిన డెజర్ట్ వల్లే కాకుండా చక్కెర లేకుండా పోషకాలను కలిగి ఉంటాయి. మీ పిల్లలు వాటిని ఇష్టపడతారని నేను వాగ్దానం చేస్తున్నాను.